Hi friends, welcome to my YouTube channel. నమస్తే అండి అందరికీ. ఇది వరలక్ష్మి వ్రతం బ్లాగ్ అండి. మా అక్క వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరిగింది, దాని బ్లాగ్ తీస్తున్నా చూడండి. చూస్తున్నారండి కదండి, అమ్మవారు ఎంత చక్కగా ఉందో, ఎంత కళగా కనపడుతుంది అమ్మవారు. మేము అమ్మవారిని ఎలా రెడీ చేసామో మీకు చూపిద్దాం అనుకుంటున్నామండి. ముందుగా ఒక బిందె తీసుకోవాలండి, ఇత్తడి బిందె తీసుకోవాలి. దాంట్లో ఒక సగంకి నీళ్లు పోసుకొని మనం అమ్మవారికి పెట్టుకునే చీర తీసుకొని దాన్ని కుచ్చుళ్ళు పోసుకొని ఇట్లా బిందె చుట్టూ కట్టుకోవాలి. అది దానిపైన ప్లేటు పెట్టి ఇంకొక చెంబు పెట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసి ముందుగా ఇప్పుడు దాని సపోర్ట్ కోసం అండి స్కేల్ తీసుకొని కట్టుకుంటున్నాం. స్కేల్ లేకపోతే ఏదన్నా ఉపయోగించుకోవచ్చు మనం సపోర్ట్ కోసము. దాన్ని బాగా ఇట్లా జారిపోకుండా టైట్గా కట్టుకోవాలండి దారంతో. ఆ చీర అంతా కట్టేసినాక అండి పసుపు ముద్దతోటి అమ్మవారి రూపంని రెడీ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా కళ్ళు అలా అంతా మొత్తం ఎలా మేము పెడుతున్నామో చూడండి. అండి అమ్మవారిని పెట్టేది, దేవుడికి కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టున్నాం. కొబ్బరికాయ తీసుకొని దానికంతా పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకోనండి. పైన చెంబు పెట్టాం కదా, దానిపైన పెట్టడానికండి ఇదంతా. కొబ్బరికాయకి పసుపు కుంకుమ అంతా పంతులు గారు చేస్తున్నారండి, మేము పంతుల్ని పెట్టుకున్నాము. అమ్మవారికి ఇలా నగలన్నీ వేసి అలంకరించుకున్నామండి. తర్వాత బొట్టు పెట్టుకొని అంతా అలంకరించుకొని పెట్టుకుంటున్నామండి. జడ కూడా పెట్టాం చూడండి, అమ్మవారికి ఎంత అందంగా కనిపిస్తున్నారు అమ్మవారు. కొంచెం చిల్లర డబ్బులండి పై దాంట్లో వేయాలండి. ఆ పీఠం పైన బియ్యం పోసి అమ్మవారిని దానిపైన పెట్టుకున్నామండి. మేము ఈ విధ ఈ విధంగా మేము అలంకరించుకున్నామండి. మీకు కావాల్సిన విధంగా మీరు అలంకరించుకోవచ్చు, పూలతో పళ్ళతో ఎలాగైనా అలంకరించుకోవచ్చు అమ్మవారికి. అమ్మవారి మెడలో పసుపు కొమ్మ కడుతున్నారండి. అంటే రూపు కట్టే వాళ్ళు రూపు కడతారు, మేము రూపు కట్టలేదు ఈసారి, పసుపు కొమ్మ కడుతున్నామండి. తర్వాత తోరణాలు రెడీ చేసుకుంటున్నామండి. ఇంట్లో ఎంతమంది ఆడలు ఉంటే అంతమందికి ఒకటి దేవుడికి. చూస్తున్నారు కదండి, ఇందాక తోరణాలు చూపించాం కదా, దానికి పూలు ఇలా కట్టుకొని పెట్టుకుంటున్నాం. ఇంట్లో ఉన్న ముత్తైదులంతా కాళ్ళకు పసుపు రాసుకోవాలండి ఇలాగా. తర్వాత దీపం వెలిగించి దీపపు కుందులు కూడా వెలిగించి పూజ స్టార్ట్ చేసుకుంటున్నామండి. దీపాన్ని అగ్గిపుల్లతో కాకుండా మేము అగరబత్తులతో వెలిగిస్తున్నామండి, పంతులు గారు అలాగే చెప్పారు.
కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః, గోవిందాయ నమః. పళ్ళు వదిలేసేమ్మ. గోవిందాయ నమః. హరి ఓం నమః. అతిథేభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త సముహూర్తస్తు. ఓం నవానాం గ్రహాణం అత్యంత అనుకూలతాబలసిద్ధిరస్తు. ఓం శ్రీమన్మహానాథోభ్య రెండు అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనక్కి వేసుకోండి. అగ్నిలోచనాయ నమః, పాశాంకురాయ నమః, ఓం చంద్రాయ నమః, గుణాతీతాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం అకల్మషాయ నమః, ఓం స్వయం సిద్ధాయ నమః, ఓం సిద్ధార్పితాయ నమః, ఓం బీజాప్రవక్తాయ నమః, వరదాయ నమః, శాశ్వతాయ నమః, కృత్యంజనో దిజప్రాయ నమః, ఈతవయాయ నమః, గతింజనో చక్రాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీ నమః. శ్రీమన్మహా పైన అమ్మవారు పెట్టున్నారు. శ్రీమన్మహాగణ
ఇప్పుడు పంచామృతం రెడీ చేసుకుంటున్నామండి. అన్ని పళ్ళు అన్నీ వేసుకొని దాంట్లో ఇంట్లో ఉన్న దేవుడి విగ్రహాలన్నీ తీసుకొని వాటికి అభిషేకం చేస్తున్నామండి. ఆ విగ్రహాలంతా అభిషేకం చేయాలి, అందుకే అన్ని విగ్రహాలు ఒక్క దగ్గర పెట్టుకొని ఉన్నాం. ముందు ఆ విగ్రహాలకి పసుపు నీళ్ళతో అభిషేకించి
కమలాయ ప్రసీద ప్రసీద. ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మీభ్యో నమః. ఓం హైం హ్రీం శ్రీం కమలే కమలాయ ప్రసీద ప్రసీద. ఆరాం తాం పద్మనేమి శరణం సంప్రదే ఆ లక్ష్మీ సురే తాం ప్రణీమహే.
తర్వాత కుంకుమతో అభిషేకించాలండి.
ఓం మనస కాముత్రవ సోనావ్రస సర్ధమేవ తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ వరలక్ష్మీభ్యో నమః. ఓం ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరారోద్ధాచనం సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహేంద్రనాథ్నే చక్రవర్తి సనోజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ వరలక్ష్మీభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరానుద్ధాచనం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. హరి ఓం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకం గౌరీ ఆవాయువే పరమాత్మనాథ.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ విగ్రహాలన్నీ కడుక్కొని పంచామృతంతో అభిషేకం చేసుకోవాలండి.
హరి ఓం తచ్చర్యోరాప్నీమహే గాతం విజ్ఞాయ గాతం విజ్ఞమదే దైవే స్వస్థరసంస్వస్థర్మాంషేభ్యః ఊర్ధ్వంచికాదవేదం సన్నాసు. ఓం తత్బ్రహ్మార్పణమస్తు. శ్రీ వరలక్ష్మీదేవాయ నమః. ఓం పద్మే నమః.
అభిషేకం అయిపోయినాక అండి కుంకుమ అర్చన అవుతుందండి.
ఓం శ్రీయే నమః. ఓం స్వాహాయ నమః.
ఇక్కడ
ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం ఇవావర్తే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః.
వచ్చిన వాళ్ళకి అందరికీ పూలు అక్షంతలు ఇస్తున్నామండి అమ్మవారికి వేయడందుకు.
ఓం ఉష్ట సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతమును ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దాన్ని చెప్పెదను ఇనుము. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిగణ ఖచ్చితములకు సింహాసనముల చేత పరమేశ్వరుడు కూర్చుని ఉండగా ఆ పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, ఓ దేవాది దేవ,
పంతులు గారు కథ చెప్పడం పూర్తయిపోయినాకండి వరలక్ష్మి కథ అమ్మవారికి ప్రసాదాలు సమర్పించుకుంటున్నాం. తర్వాత టెంకాయ కొట్టుకోవాలండి. టెంకాయ కొట్టుకుంటే పూజ సమాప్తి అయిపోయింది. అక్కడికి
దేశాం హిరణ్యం ఇందే ఎం కామ త్వం అస్వావృతమాఖ్యాం ప్రవనయం ప్రియాం దేవీ తారయతాం ధ్రువం ధ్రువం.
పూజ చేసుకున్న వాళ్ళు ఇట్లా తోరణాలు కట్టుకుంటారండి ఇంట్లో లేడీస్.
శ్రీ వరలక్ష్మీభ్యో నమః. తోరగ్రంథ పూజానంతరం తాచనం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. నమస్కారం.
వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఇలా రెడీ చేసామండి. ఇక్కడితో మా బ్లాగ్ అయిపోయింది. ఓకేనండి, బాయ్.